హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. So my dear friends, ఎక్కడ చూసినా మహాకుంభమేళకు వెళ్ళాలని చాలామంది ఉత్సాహంతో ఉన్నారు. దేశ నలుమూలల నుంచే కాకుండా మన సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ విశ్వసిస్తూ వేరే దేశాల నుంచి కూడా లక్షలాది మంది మన దేశానికి వస్తూ ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో పుణ్యనదుల్లో స్నానం అయితే చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఎవరైతే పోవాలని అనుకునే వారికి నేను ఈ చిన్న బూస్టింగ్ వీడియో ఇది. ఎందుకంటే రీసెంట్గా నేను ప్రయాగరాజ్కి అయితే వెళ్ళి వచ్చాను. మహాకుంభమేళకి నా అదృష్టంగా నేను ఫీల్ అవుతున్నాను. నా ఇన్నర్ ఫీలింగ్స్ అలాగే అక్కడికి వెళ్ళొచ్చినటువంటి అనుభవాల్ని మీతో ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఎందుకంటే మీరు వెళ్ళాలనుకుని ఉన్న వాళ్ళకి నేను నిరుత్సాహపరచకుండా ఖచ్చితంగా మీరు వెళ్ళేలా బూస్టింగ్ ఇచ్చే అంశంతో ఈ వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నాను. కానీ మీరు ఎక్కడ కూడా వెళ్ళకూడదు అనేది మాత్రం ఇందులో ఉండదు. ఎందుకంటే మహా కుంభమేళ గురించి తెలుసుకోవాలంటే ముందు 4 రకాల ఈ మేళాల గురించి తెలుసుకోవాలి. ముందుగా మాఘమేళ అనేది ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. ఇది పెద్ద ప్రాచుర్యంలోకి లేదు. ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి జరుపుకునేది అర్ధ కుంభమేళ. అలాగే మూడోది ఈ పూర్ణ కుంభమేళ అనేది ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు. ఇది మహా ఋషులు కావచ్చు, తపస్వీలు కావచ్చు, నాగసాధువులు కావచ్చు, ఎంతోమంది మనకందరికీ ప్రాచుర్యంలోకి ఉన్నదే. దేశ నలుమూలల నుంచి ఈ పూర్ణ కుంభమేళ ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే పూర్ణ కుంభమేళకి దాదాపు దేశ నలుమూలల నుంచి వెళ్తూ ఉంటాం. అలాగే ఈ పూర్ణ కుంభమేళాలు 12 × 12, 12 పూర్ణ కుంభమేళాలు జరుపుకున్న తర్వాత 12 × 12 144 సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడే ఈ మహాకుంభమేళాకి దేశ నలుమూలల నుంచే కాకుండా ప్రపంచ దేశాలతో పాటు అలాగే నాగసాధువులు, ఈ ఋషులు, మునులు, తపస్వీలు ఎంతోమంది మనకి కోట్లాది మంది అక్కడికి ప్రయాగరాజ్కి వస్తారు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇది జనవరి 13 నుంచి ఏర్పడి అలాగే మనకి ఫిబ్రవరి 25 తారీఖులోపు అంటే మనకు మహాశివరాత్రి వరకు కొన్ని పర్వదినాల్లో మహాకుంభమేళ వేల మంది తపస్వీలు, ఋషులు, మునులు వస్తూ ఉంటారు అక్కడికి. అలాగే నాగసాధులు కూడా వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా వెళ్ళే వాళ్ళు నాగసాధుల్ని వాళ్ళని చూడాలని ఉత్సాహంతో వెళ్తూ ఉంటారు. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి విజిట్ చేయండి. ఇప్పుడైతే రోడ్ రవాణా వ్యవస్థ బాగుంది, ట్రైన్ వ్యవస్థ కూడా బాగుంది, కానీ రైల్వే వ్యవస్థ బాగుంది. కాబట్టి వెళ్ళే ప్రయత్నం మాత్రం మానుకోకండి. వెళ్ళాలని మీకు ఎప్పుడైతే సంకల్పం కలిగిందో ఖచ్చితంగా వెళ్ళి రండి. ఎందుకంటే మనము జనరల్గా ఇంట్లో స్నానం చేసేటప్పుడు వేడి వాటర్తో స్నానం చేస్తాం. ఒక రకమైనటువంటి స్కిన్ టోన్ అలవాటు పడి ఉంటాము. మన పెద్దలు ఏమంటారు పూర్వీకులు అంటే ప్రతి సంవత్సరమైనా నది స్నానం చేయాలి. నది ఆ రివర్లో ఉన్నటువంటి వాటర్లో మినరల్స్ అనేది అధికంగా ఉంటాయి. అలాగే ఈ త్రివేణి సంగమంలో 3 నదులు సంగమం కాబట్టి గంగా, యమున, సరస్వతి అంతర్వాహినిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ చాలా రకాల మినరల్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మన శరీరానికి ఆ మినరల్స్ తగిలినప్పుడు ఒక కొత్త ఉత్తేజాన్ని మనము ఫీల్ అవుతూ ఉంటాం. ఆ కొత్త ఉత్తేజంతో పాటు మనము దైవికమైనటువంటి శక్తి మనలో కలిగిందేమో అని మనకు మనము అట్లా ఫీల్ అవుతూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళు మాత్రం నిరుత్సాహంగా మీరు వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా ఈ త్రివేణి సంగమంలో పుణ్యనదుల్లో స్నానం చేయడం మాత్రం మర్చిపోకండి. వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఫిబ్రవరి మహాశివరాత్రి లోపు ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలామంది ఇంకొక డౌట్ ఏంటంటే, అంతమంది లక్షలాది మంది వస్తే తొక్కిసలాట జరుగుతుందేమో అని చాలామంది అపోహ పడుతుంటారు. కోట్లాది మంది, దాదాపు ఒక 4-5 కోట్ల మంది ఎట్ ఏ టైం వచ్చినా కూడా అక్కడ ఆ సంగమంలో స్నానం చేసి, అలాగే అక్కడ కూర్చునే అంత ప్లేస్ అక్కడ ఏర్పాటు చేసింది ఆ గవర్నమెంట్. ఎలాంటి భయం పడకుండా డైరెక్ట్గా మీరు ఆ ప్రయాగ్రాజ్కి వెళ్ళి త్రివేణి సంగమంలో మీ కోరిక ఏదైతే ఉందో అది నెరవేర్చుకోండి. అలాగే ఈ డైనమిక్ మాథుర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ముందుగా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ నమస్తే, జై హింద్, జై భారత్. నమః శివాయ, నమః శివాయ, హరి హర
थोड़ा सा जल मिलाया है और दूध मिलाया है।
नहीं नहीं नहीं, ये फल है, फल।
अच्छा, ये फल है आपका।